ఏంట్రా చూస్తున్నా ఈ యాప్ లో అమ్మాయిని చూపిస్తుందిరాజకే అమ్మాయి అమ్మాయినా ఏమోరా సేస్ చూడలేదు ఇందని చది తిరిగే ఉంది నేను మారుతుందా రే ఎవరు ఏంటో మనకెందుకురా రే దాని రెస్టు అర్ధరాత్రి వస్తే బస్ స్టాప్ లో అది లపాయ కాబట్టి ఇంకేంట్రా నడవా రై ప్రాబ్లం అవుతామో ప్రాబ్లం లేదు నేను ఉన్నా కదా ఏంటే వస్తావా

ప్రతి అమ్మాయిని లపాకి అనుకోవడం కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోళ్ళ అనిపిస్తున్నారు నేను చిన్న చాలా మంచి వాళ్ళు ఏం కాదా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ వెళ్తావాళ్ళు దింపేసారా నాకు డౌట్ గానే ఉంది బానే ఉందిరా ఎవరా మీరు టూలెట్ బెడ్ చూసి వచ్చామండి రెంట్ కి రూమ్ కావాలి ఫ్యామిలీ బ్యాచులర్ సార్ బ్యాచులర్స్ అంటే ఎవరు రూమ్ ఇవ్వట్లేదు చెప్పి ఫ్యామిలీ అబద్ధం చెప్పలేం కదా సార్ అంటే మీరు బ్యాచులర్స్ అనమాట సార్ రోజు తాగొచ్చి పెళ్లాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే మేము చాలా మంచి సార్ అవును నాన్న మీరు చిన్నప్పటి నుంచి చాలా మంచి వీళ్ళు నీకు తెలుసా అదే రాత్రి చెప్పానే ఇద్దరు కుర్రోలు నన్ను సేవ్ చేశారని అది వీళ్లే అంతకుముందు రూమ్ ఎందుకు ఖాళీ చేశారు ఇంటి వాళ్ళ నచ్చలేదు సార్ సిగరెట్ కాలుస్తాడు దాని తోడు మందు ప్యాకెట్ కూడా ఇంట్లోనే మీకు అలాంటి వెళ్ళే కదా సార్ ఏం చేస్తుంటారు మీరు జాబ్ అండి సాఫ్ట్వేర్ నేను ఒక రెండు చెప్తాను బేరం ఆడకూడదు ఆడా సార్ బుద్ధిగా ఉండాలి ఉంటాం సార్ మీ అమ్మాయిని కనెత్తి కూడా చూడండి సార్ రేయ్ నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా చూడలేదు సార్ మీకు ఒకతి కూతురు ఇంకో కూతురు కూడా ఉందండి వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను సార్ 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 సారీ సార్ ఏదో మన ఫ్యామిలీ గురించి తెలుసుకుందని అడిగాను మన ఏంట్రా మన ఏమైనా నాకు నచ్చావు వీడు నాకు నాకు కూడా నాన్న కానీ ఈ కుర్రోడ్ మొహం చూసి అతన్ని వదిలేయండి సరే అయితే వీళ్ళకి పోర్షన్ చూపించు సరే నాన్న ఇది హాల్ ఇది బెడ్రూమ్ అండి ఇదేమో బాత్రూమ్ లో బెడ్రూమ్ లో మేము కూడా గుర్తుపట్టగలమండి కాకపోతే మీరు చెప్తుంటారు మేము వింటాం నా పేరు శ్రావణి మీ పేరు సత్య బాగుంది నా పేరు శాండీ బాలేదు

మీరు ఇచ్చిన డిఫరెన్స్ ఏమో చాలా హై బడ్జెట్ లో ఉన్నాయండి మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే మిమ్మల్ని కాస్ట్లీ పంపులు తీసుకెళ్తాను అక్కడ మీరు కోరుకునే హీరోయిన్లు మిక్స్ దొరుకుని ఆశిస్తున్నానండి ఏమండోయ్ వచ్చేటప్పుడు ఆ క్రెడిట్ కార్డు డెబిట్ కార్డు తెచ్చుకోండి అక్కడ స్వైపింగ్ చేసిన ఫెసిలిటీ ఉంటది చక్కగా గీసేసుకోవచ్చు మరి మా ఫ్రెండ్ సత్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ మాస్టర్ ఆ భుజమండి తీయండి జ్యోతి లక్ష్మి బిల్ తీసుకోండి మొత్తానికి పట్టిస్తాం నాకు జ్యోతి లక్ష్మి కావాలి ఆల్రెడీ బుకింగ్ అయిపోయింది సార్ బుకింగ్ అయిపోవడం ఏంటి గంట సేపటి నుంచి వెయిటింగ్ ఇక్కడ అసలు ఎవరో తెలుసా ఈ నగరంలో ప్రముఖ కెపాసిటీ సారీ పారిశ్రామికవేత్తండి బుకింగ్ అయిపోయింది కావాలంటే అమ్మాయిని నేను ఒకరిని ఫిక్స్ అయితే వేరే వాళ్ళతో మిక్స్ అవ్వలేను ఐ ఆం టాప్ ప్లే బాయ్ ఇన్ ది సిటీ డోంట్ ప్లే గేమ్స్ విత్ మీ లూక్ నాకు టేస్ట్ ఉంది స్టాండర్డ్స్ ఉన్నాయి బ్రదర్ కమలాకర్ జ్యోతి లక్ష్మి పర్ఫెక్ట్ కాంబినేషన్ రేపటికైతే ప్రాబ్లం లేదు సార్ మీరెక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తా ఓకే రేపటిదాకా వెయిట్ చేస్తాను ఐ వాట్ జ్యోతి లక్ష్మి ఓన్లీ ఓకే కమలాకర్ కాంప్రమైజ్ అవ్వలేటరా ప్లీజ్ ఫిక్స్ ¿Mindi? పట్టుకో <coupon behaviLee begun> <Slly> <gehört> <horrible. Smagda> హక్ చేసుకుంటే ఫ్రీ అయిపోతా ఎలా నన్నెత్తుకుని మంచం మీదకి తీసుకెళ్ళు నేను రొమాంటికే గాని నీకు కొంచెం ఎంకరేజ్మెంట్ కావాలి వద్దు రెండు పెగ్గులై లైన్ లాదు ఏ అలవాటు లేదు ఈ అలవాటు ఉందా నీకు ఇది కూడా లేదు జస్ట్ నేను చూడడానికి వచ్చాను ఓన్లీ చూడటానికా లాస్ట్ వన్ మార్కెట్లో చూసా మధ్యలో సిటీ బస్ అడ్డు వచ్చి మిస్ అయిపోయావు అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నా నా కోసమా వెతుకుతున్నావా నమ్మాలా నువ్వు చచ్చినట్టు నమ్మాలి ఎందుకంటే తిరిగింది నేను నేను చెప్తున్నాను ఎందుకు నేను చూడాలని నీతో మాట్లాడాలని యా ఏంటి మీది ఏమర అయ్యోబ నీకెలా తెలుసు ఇలాంటి ఎంత వేషాలు వేసేది మీ ఊరులే కదా థ్యాంక్ యూ ధక్ ధక్ కరి నేల్లగా ఉమ్మర జీయ రాడ్డరు ఇంకా ఎన్ని పాటలు పాడాలి ఈ రాత్రంతా నేను ఇలా పాటలు పాడుకోవాల్సిందేనా చెప్పు చెప్పు లవ్ నాతో రాత్రంతా గడిపిన ప్రతిమ గడు చెప్పింది నేను ఇంకా కడుపు కదా స్వీట్ మారో మళ్ళీ రేపు వస్తావా మళ్ళీ మళ్ళీ వస్తాను తేయా తూ జల్దీ ఆ జా హాయ్